నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనుకోనటువంటి చిక్కులు చికాకులు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో, విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే విషయాల్లో కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇతరులతో కలిసి వ్యాపారాలు నిర్వహించే ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాశీ విశ్వనాథ స్వామి వారి నమస్కార శ్లోకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకోనటువంటి సలహాలు సూచనలు అవసరమవుతూ ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యాలయాల్లో కొన్ని ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. మీ పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. ఇతరుల యొక్క గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చర్చలు జరుపుతూ ఉండండి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు అర్చన నిర్వహించి స్వామివారికి వడపప్పు పానకమును నివేదన చేయండి. మిథున రాశి వారు ప్రయాణ విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో కొన్ని చర్చలు కొనసాగిస్తూ ఉంటారు. విద్యార్థులకు ఉన్నత విద్యాభ్యాస అవకాశాలు విశేషంగా కలిసి వస్తూ ఉంటాయి. అలాగే వేరువేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు రావలసినటువంటి బాకీలు కొంత ఆలస్యమవుతూ ఉంటాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో లోపాలు లేకుండా వ్యవహరించాలి. అలాగే కోర్టు సంబంధమైనటువంటి సమస్యలకు కొంత పరిష్కారం కూడా లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు షేర్లు పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో నష్టపోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ ప్రత్యర్థులు కొన్ని రకాల ఇబ్బందులను సృష్టిస్తూ ఉంటారు. న్యాయ వివాదాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్తాత్రేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరిస్తూ వాటిని అధిగమిస్తారు. అలాగే ఉద్యోగపరంగా మీ స్నేహితులు, ఇతరమైనటువంటి వ్యక్తుల యొక్క సహాయ నిరాకరణ కూడా చోటు చేసుకుంటుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పనుల విషయంలో ఈరోజు మీరు ఎవరిపైన ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. తులారాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి నిత్యావసర కోసం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. విద్యార్థులు ఆశించినటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఈ క్రమంలో కొంత శ్రమకు కూడా గురి అవుతూ ఉంటారు. చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో మంచి తెలివితేటలుగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఇతరుల యొక్క ఏవైతే అనుకూలతలు ఉంటుంటాయో ఆ అనుకూలతలు మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. క్రయ విక్రయాలలో తొందరపడకూడదు. కొన్ని రకాల సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేంత వరకు కూడా వేచి చూడాలి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు వాహన సంబంధమైనటువంటి ప్రయాణ విషయాల్లో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. జాగ్రత్తగా గమ్యస్థానానికి చేరుకోవాలి. అలాగే పత్రికా సంబంధమైనటువంటి, సమాచార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. పెద్దవారందరినీ కూడా జాగ్రత్తగా కలుపుకుంటూ వెళ్ళాలి. వివిధ రూపాల్లో వారి నుండి మీకు సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి. కొన్ని సమాచారాలు ఆవేదన కలిగించినప్పటికీ తొందరలోనే వాటి నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి జిల్లేడు పుష్పాలతో అర్చన నిర్వహించండి. మకర రాశి వారు తాము నిర్వహించబోయేటటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వివిధ రూపాల్లో పనులకు ఆటంకాలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
స్నేహితులు, పెద్దవారు ఇచ్చేటటువంటి సలహాలను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. విలాసాల కోసం కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా అటువంటి వాటిని దూరం చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వారు వ్యక్తిగతమైనటువంటి అంశాల్లో చక్కని అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అదే సమయంలో ఎక్కువగా పని ఒత్తిడి ఉంటుంది. విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చనతో కూడిన కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వారు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. సినిమా, టీవీలకు సంబంధించినటువంటి రంగాల్లో ఉన్న కళాకారులకు ఆర్థికంగా కొంత అనుకూలత కలిసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.